Jammu కాశ్మీర్లోని pahalgam ఉగ్రదాడి తర్వాత భారత్ పాక్ బార్డర్లో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. అటారీ సరిహద్దును భారత్ మూసివేయగా, వాఘా బార్డర్ను మూసివేస్తున్నట్లు పాక్ ప్రకటించింది. ఈ నేపథ్యంలోనే అరేబియా సముద్రం ప్రాంతంలో ఇరు దేశాలు పోటాపోటీగా క్షిపణి పరీక్షలు నిర్వహించారు. తాము క్షిపణి పరీక్షలు చేపడతామంటూ పాకిస్తాన్ మిలిటరీ ప్రకటించగా, భారత నౌకాదళం సైతం అరేబియా సముద్రంలో క్షిపణి పరీక్షను విజయవంతంగా ప్రయోగించింది. నేవీకి చెందిన స్వదేశీ గైడెడ్ క్షిపణి విధ్వంసక నౌక ఐఎన్ఎస్ సూరత్ సముద్రంలోని లక్ష్యాన్ని విజయవంతంగా ఛేదించింది. అరేబియా సముద్రంలో క్షిపణిని పరీక్షించగా సముద్ర ఉపరితలంపై దూసుకుపోతున్న వేగవంతమైన, తక్కువ ఎత్తులో ఎగిరే క్షిపణి లక్ష్యాన్ని విజయవంతంగా కూల్చివేసినట్లు ఇండియన్ నేవీ తెలిపింది. నావికాదళ రక్షణ సామర్థ్యాలను బలోపేతం చేయడంలో ఇది ఒక కీలక మైలురాయి అని పేర్కొంది. పాకిస్తాన్ క్షిపణి పరీక్షలు నిర్వహించాలని యోచిస్తున్న వేళ భారత్ ఈ పరీక్షలు నిర్వహించడం హాట్ టాపిక్గా మారింది.